Cinema Bazaar.
Prabhas పెళ్లిపై రామ్ చ‌ర‌ణ్ హింట్, అమ్మాయిది ఎక్కడంటే? రెబల్ స్టార్ ప్ర‌భాస్ పెళ్లి గురించి పలు ప్రచారాలు నడుస్తున్న సమయంలో mega power star Ram Charan ఆసక్తికరమైన హింట్ ఇచ్చినట్లు టాలీవుడ్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. నందమూరి బాలకృష్ణ హోస్ట్ చేస్తున్న అన్స్టాపబుల్ షోలో ఈ ప్రస్తావన చోటు చేసుకుంది. బాలయ్య ప్రశ్నలకు స్పందిస్తూ ram charan పెళ్లి కూతురు ఎక్కడవారో చెప్పినట్లు టాక్. ఆమె పశ్చిమ గోదావరి జిల్లా గణపవరానికి చెందిందని చెప్పినట్లు సమాచారం. ఈ ఎపిసోడ్లో ram charan తన తాజా చిత్రం గేమ్ చేంజర్ ప్రమోషన్లో భాగంగా ఈ షోలో ఆయన తన గారాల పట్టి క్లింకార గురించి మాట్లాడడం హైలైట్ అయింది. బాలయ్య అడిగిన ఆమె ముఖం ఎప్పుడు చూపిస్తారన్న ప్రశ్నకు చరణ్ ఆమె నన్ను నాన్న అని పిలిచిన రోజు ప్రపంచానికి ముఖం చూపిస్తానని జవాబిచ్చారు. ప్ర‌భాస్కు ram charan బాలయ్య ఫోన్ చేయించారు. చరణ్ తన స్నేహితులు శర్వానంద్, విక్కీతో కలిసి సందడి చేశారు. ఈ ఎపిసోడ్ సంక్రాంతి సందర్భంగా జనవరి పద్నాలుగున ప్రసారం కానుంది. ప్ర‌భాస్ పెళ్లి గురించి వచ్చిన హింట్ అభిమానుల్లో కొత్త ఆసక్తిని రేకెత్తిస్తుండగా ఈ వార్త మరింత చర్చనీయాంశం అవుతుంది.